ధనం మూలం ఇదం జగత్ అనేది నేటి ప్రపంచానికి సరిగ్గా సరిపోతుంది. ధనం సమృద్ధిగా ఉంటే అన్ని సౌకర్యాలు, పేరు ప్రతిష్టలు మన చెంతకు వస్తాయి. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ డబ్బు ఎంతో అవసరం. అందరూ డబ్బు కోసమే ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎంతోమంది పండితులను సంప్రదించి ఎన్నో పూజలు, వ్రతాలు చేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందేలా ప్రతి ఒక్క పరిహారాన్ని చేస్తూనే ఉంటారు. ఈ ప్రయత్నాలలో భాగంగా ఈ చిన్న పరిహారం పాటించటం వలన మీ ఇంట్లో ధనం ఆకర్షింపబడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొక్కలు పెంచటం చాలా మంచి అలవాటు. మొక్కలతో పచ్చదనంతో పాటుగా అదృష్టం కూడా వరిస్తుందని చాలామంది నమ్మకం. ప్రతి ఇంట్లో కూడా ఈ మొక్క ఉంటే చాలా మంచిదని, ధనం వర్షంలా కురుస్తుందని పండితులు చెప్తున్నారు. చాలామంది వారి ఇళ్లల్లో అమ్మవారికి ప్రీతికరమైన తులసి మొక్కను పెంచుతూ ఉంటారు. దీని వలన ఆరోగ్యం, అదృష్టం రెండూ కలుగుతాయి. ఉసిరి మొక్క సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావిస్తారు. అందువలన ఉసిరి మొక్క ఉండటం మంచిదే. దిష్టి దోషాలు తొలగిపోవాలంటే ఖచ్చితంగా కలబంద మొక్క ఇంటి ముందు ఉండాలి. అయితే ఇంటి ముందు ఎలాంటి పరిస్థితుల్లోనూ బొప్పాయి చెట్టు లేకుండా చూసుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా మరియు మీ ఇంటి చుట్టుప్రక్కల బొప్పాయి చెట్టు ఉండకూడదు. బొప్పాయి ఆరోగ్యానికి, అందానికి మంచిదే, కానీ ఇంటి ముందు ఉంటే అనేక దుష్పరిణామాలు కలుగుతాయి. బొప్పాయితో పాటుగా ఎలాంటి ముళ్ళ చెట్లు కూడా ఉండకూడదు. ధనాన్ని ఆకర్షించే మొక్క ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో సులభంగా పెరిగే ఔషధ మొక్కల్లో నిమ్మ చెట్టు ఒకటి. నిమ్మ మొక్కల్లో అత్యధిక చికిత్స, ఇతర ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయని చాలా పరిశోధనల ద్వారా తెలుపబడుతుంది. నిమ్మ వలన ఎన్నో ఆరోగ్యకరమైన మరియు అందానికి సంబంధించిన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇంటి ప్రాంగణంలో కుడివైపున నిమ్మ చెట్టును పెంచటం వలన మీకు అంతులేని సంపద కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఎలాంటి దుష్ట శక్తులు కూడా ఆ నిమ్మ చెట్టును దాటి మీ ఇంట్లోకి ప్రవేశించలేవు. ఆరోగ్య ప్రదాయిని అయిన దానిమ్మను కూడా ఇంటి దగ్గర పెంచటం వలన మీకు ధనానికి ఎలాంటి లోటు ఉండదు. దీనికే దాడిమ వృక్షం అనే పేరు కూడా ఉంది. లలిత సహస్రనామాలలో అమ్మవారికి దాడిమి కుసుమ ప్రభ అనే నామం కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలను కలిగించే ఈ నిమ్మ, దానిమ్మ చెట్లను మీ ఇంటి దగ్గర పెంచటం వలన అంతులేని సంపద మీ సొంతమవుతుంది. కావున మీరు కూడా ధన సమస్యలు లేకుండా ఉండాలంటే ఇంటి దగ్గర ఇప్పుడు మనం చెప్పుకున్న మొక్కలను పెంచటం ఖచ్చితంగా మీ ఇంట్లోకి ధనాకర్షణ జరిగి తీరుతుంది. దీంతో మీరు అపర కుబేరులు అవుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.